శ్రీమాత్రే నమః. ఒక యువ ఫోటోగ్రాఫర్కి వారసత్వంగా తన నానమ్మ పాత ఇంటిని పొందింది. ఆ ఇల్లు పాడుబడి దుమ్ము పట్టి ఉన్న దానిలో ఒక వింత అందం ఉందని భావించింది. ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు ఆమె హాల్లో ఒక పెద్ద పాత అద్దాన్ని చూసింది. దాని చుట్టూ ఉన్న చెక్క ఫ్రేము నలుపు రంగులో ఉంది. అద్దం పైన చిన్నపాటి నగిషీలు చెక్కబడి ఉన్నాయి. అద్దం పాతబడిన దాని అద్దంలో ఎటువంటి మరకలు లేవు. అది ఎప్పటిలానే ప్రకాశవంతంగా ఉంది. ఎంత అందమైన అద్దం అనుకుంటూ లయ దాన్ని శుభ్రం చేసింది. ఆ రోజు రాత్రి లయ అలసిపోయి తన బెడ్రూమ్లో పడుకుంది. అర్ధరాత్రి దాటాక ఆమెకు మెలకువ వచ్చింది. ఏదో వింత శబ్దం, చిన్న గుసగుస వినిపించినట్లు అనిపించింది. ఆమె లేచి బయటకు వచ్చింది. హాల్లో ఉన్న ఆ పాత అద్దం నుండి ఒక మసక కాంతి వస్తున్నట్లు ఆమె గమనించింది. లయ మెల్లగా అద్దం దగ్గరకు వెళ్ళింది. అద్దంలో తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. కానీ ఆమె వెనక ఫ్లాట్లో లేని ఒక చీకటి ఆకారం నెమ్మదిగా కదులుతున్నట్లు తనకు అనిపించింది. లయ గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకుంది. భయంతో వెనక్కి తిరిగింది. కానీ వెనక ఎవరూ లేరు. మళ్ళీ అద్దంలో చూస్తే ఆ ఆకారం అలాగే ఉంది. అప్పుడు తన వైపు చూస్తున్నట్లు ఉంది. దాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. భయంతో వణికిపోతూ లయ ఆ రాత్రి ఎలాగో గడిపింది. మరుసటి రోజు ఆమె ఆ అద్దం గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. తన నానమ్మ పాత డైరీలను వెతికింది. ఒక పాత చిరిగిపోయిన పేజీలో అద్దం గురించి రాసి ఉంది. ఈ అద్దంలో మా పూర్వీకుల ఆత్మ బంధించబడింది. అది ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రతిబింబాలను మాత్రమే చూపిస్తుంది. కానీ కోపంగా ఉన్నప్పుడు అది తన రహస్యాలను బయటపెడుతుంది. దాని కళ్ళలోని ఎరుపు రంగు దాని ఆగ్రహాన్ని సూచిస్తుంది. లయ డైరీలో రాసి ఉన్న విషయం చదివి షాక్ అయింది. ఆత్మ బంధించబడిందా? కోపం ఆమెకు నమ్మశక్యం కాలేదు. అర్ధరాత్రి దాటాక అద్దం మళ్ళీ మెరవడం మొదలుపెట్టింది. ఈసారి ఆ చీకటి ఆకారం మరింత స్పష్టంగా కనిపించింది. అది ఒక యువతి రూపంలో ఉంది. ఆమె కళ్ళలో భయం, బాధ స్పష్టంగా కనిపించాయి. అప్పుడు ఆ అద్దంలోని ఒక పాతకాలపు ఇంటి దృశ్యం కనిపించింది. ఆ ఇంట్లో ఆ యువతి ఎవరో ఒక క్రూరమైన వ్యక్తికి బందీగా ఉన్నట్లు, ఆమెను హింసిస్తున్నట్లు అద్దంలో దృశ్యాలు కదిలాయి. ఆ యువతి నానమ్మ పూర్వీకురాలని, ఆమెకు జరిగిన అన్యాయమే ఆమె ఆత్మను అద్దంలో బంధించిందని లయ అర్థం చేసుకుంది. లయ వెంటనే తన నానమ్మ డైరీలో వెతికింది.
ఆత్మలకు శాంతి కలిగించే ఒక ప్రాచీన మంత్రాన్ని కనుగొంది. ఆ మంత్రాన్ని పఠించడానికి ఒక పగిలిన వస్తువు అవసరం అని అంది. ఆమెకు వెంటనే బొమ్మ కథ గుర్తొచ్చింది. కానీ అది వేరే కథ. ఈ అద్దం కథకు పాత డైరీలోని చిరిగిపోయిన పేజీలో ఒక పాత బంగారు చిత్రం గీసి ఉంది. దాని పక్కన చిన్న అక్షరాలతో గదిలో దాచి ఉంది అని రాసి ఉంది. ఒక పాత బంగారు కీ, తాళం చెవి అనమాట. చిత్రం గీసి ఉంది. దాని పక్కన చిన్న అక్షరాలతో గదిలో దాచి ఉంది అని కూడా రాసి ఉంది అక్కడ. ఆ తాళం చెవిని ఉపయోగించి లయ పాత ఇంట్లోని ఒక రహస్య గదిని తెరిచింది. ఆ గదిలో యువతికి సంబంధించిన కొన్ని వస్తువులు, ఒక చిన్న పెట్టె దొరికాయి. పెట్టెలో ఆ యువతి రాసిన లేఖ ఉంది. ఆ లేఖలో ఆమెకు అన్యాయం చేసిన వ్యక్తి పేరు మరియు ఆమెకు శాంతి కలగాలంటే ఆ వ్యక్తికి జరిగిన అన్యాయాన్ని బయట పెట్టాలని కూడా రాసి ఉంది. లయ వెంటనే తన నానమ్మ డైరీలో ఆ వ్యక్తి గురించి వెతికింది. అది తన నానమ్మ పూర్వీకులలో ఒకరి పేరు అని తెలిసింది. ఆ వ్యక్తి ఆ ఇంటికి వారసుడై దుర్మార్గమైన పనులు చేసి ఆ యువతిని హింసించి చంపేశాడని, ఆమె ఆత్మకు శాంతి లేకుండా చేశాడని అర్థమైంది. లయ తన ఫోటోగ్రాఫర్ నైపుణ్యాలను ఉపయోగించి ఆ పాత డైరీలోని ఆధారాలన్నీ, ఆ లేఖలోని సమాచారాన్ని కలిపి ఆ ఇంటి చరిత్ర గురించి ఒక పరిశోధనాత్మక కథనాన్ని రాసింది. ఆ కథనాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ప్రజలు ఆశ్చర్యపోయారు. చాలామంది చరిత్రకారులు, పారానార్మల్ నిపుణులు లయ ఇంటికి వచ్చి పరిశోధనలు చేశారు. ఆ పాత అద్దంలో ఒక వింత శక్తి ఉందని వారు కూడా నమ్మారు. లయ ప్రయత్నం వల్ల ఆ యువతికి జరిగిన అన్యాయం లోకానికి తెలిసింది. అదే రాత్రి అద్దంలో ఉన్న యువతి ఆత్మ చివరిసారిగా ప్రకాశవంతంగా మెరిసిపోయింది. ఆమె కళ్ళలో బాధపోయి శాంతి, కృతజ్ఞత కనిపించాయి. ఆపై ఆ ఆకారం నెమ్మదిగా కరిగిపోయింది. అద్దం సాధారణ స్థితికి చేరుకుంది. లయకు ఒక విషయం అర్థమైంది. కొన్నిసార్లు నిజం బయట పెట్టడం ద్వారానే ఆత్మలకు శాంతి మరియు సమాజానికి న్యాయం జరుగుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే